యూఎల్పి రెగ్యులరైజేషన్ చేస్తే వెయ్యి కోట్లు అంటూ సర్కారు ఆదాయం సమకూరే అవకాశం. రాష్ట్రంలో జీవో వేలాది కుటుంబాలకు ప్రయోజనం. అనేక సార్లు రిజెక్ట్ చేసిన గత ప్రభుత్వం సీఎం రేవంత్ నిర్ణయం కోసం ఎదురు చూపులంటూ రాష్ట్రంలో G O fifty eight fifty nine ద్వారా ప్రభుత్వ స్థలాలను క్రమబద్ధీకరించిన గత ప్రభుత్వం యుఎల్పి అంటే అర్బన్ ల్యాండ్ సీలింగ్ స్థలాల రెగ్యులరైజేషన్ కు మాత్రం పట్టించుకోలేదు. దీనివల్ల వేలాది కుటుంబాలు ఇబ్బందులు పడ్డాయి. వారు లీగల్ గా లీగల్ గా ఇల్లు కట్టుకునే వీలు లేకుండా పోయింది. బ్యాంక్ రుణాలు సైతం దొరకడం గగనంగా మారింది. థర్డ్ పార్టీ చేతుల్లో ఉన్న యుఎల్పి స్థలాలను రెగ్యులరైజ్ చేయాలంటూ file number three four five five by U L P one by two thousand seventeen ను అధికారులు అప్పటి సీఎం కేసీఆర్ కు పంపారు. రెగ్యులరైజ్ చేస్తే ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందని చెప్పారు. కానీ గత ప్రభుత్వం ఆ ఫైల్ ని నాలుగైదు సార్లు రిటర్న్ చేసినట్టు తెలిసింది. పెండింగ్ ఫైల్ ఇప్పటికి ప్రభుత్వం క్లియర్ చేస్తే తమ ఇబ్బందులు తొలగిపోతాయని వేలాది కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. అయితే యుఎల్పి అప్లికేషన్లు పరిశీలించి వాటిని క్రమబద్ధీకరిస్తే ప్రభుత్వానికి వెయ్యి కోట్ల మేర ఆదాయం సమకూరే అవకాశం ఉందని ఓ రెవెన్యూ అధికారి తెలిపారంటూ ఇక ఫైనల్ గా రేవంత్ రెడ్డి నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. జూమ్ చేసి పెట్టు ప్యానల్ కోన్లీ. ఇంకా వెలుగు పత్రికలో కూడా సేమ్ ఇదే వార్తలు. జర్రైతే పానం పోతుండే అంటూ.